బిర్యానీ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చికెన్ అయితే కేజీ తీసుకున్నాం అండి. కేజీ చికెన్ అయితే మంచిగా 2-3 సార్లు వాష్ చేసుకున్నాం. సూపర్గా ఉంటుంది. బిర్యానీ ఎలా చేయాలి ఏందనేది చూపిస్తాం. ఇప్పుడైతే ఇందులో ఏం వేసుకోవాలంటే బిర్యానీ ఆకు వేయాలండి ఫస్ట్ అయితే. ఇగో చెక్క కదా, ఇవైతే లవంగాలండి.
దాచి
ఇదైతే పువ్వు కదా, బగారా పువ్వు. ఇదేమంటారు అన్నయ్య?
అది కస్తూరి మెంతి.
కస్తూరి మెంతి మెంతి
కస్తూరి మేతి. ఇగో ఇవి అయితే విలాచీలు. ఇవైతే కావాల్సిన పదార్థాలు వేసినండి. ఇప్పుడైతే కలపాలి, అన్ని కలిపి పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్స్ ఏమేమైతే చూపిస్తా.
నువ్వు చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాం. ఇది ఏమి మసాలా వేసినాక పచ్చిమిర్చి అయితే ఒక 4-5 పచ్చిమిర్చి వేసినాం.
పుదీనా.
అలానే కొంచెం అయితే పుదీనా కూడా వేసుకుంటున్నాం అండి.
నిమ్మకాయలు నీ దగ్గర రెండు
నిమ్మకాయ కూడా వండుకోవాలి. ఇప్పుడైతే నేను పుదీనా కంప్లీట్గా వేసిందండి. చూడండి బిర్యానీ గుమగుమలు ఆడుతుంది. ఇలా వేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి మరి, చూడండి అల్లం అయితే ఇంత వేసానండి. ఇంకొంచెం కూడా వేసుకుందాం అల్లం అయితే. ఇప్పుడైతే కారం వేద్దామండి. చూడండి ఇప్పుడైతే సరిపడినంత కారం, చికెన్కి సరిపడినంత బాగా వేసుకుంటే స్పైసీగా ఉంటుంది. కొన్ని పచ్చిమిర్చి వేసినాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుందామండి. చూడండి ఇప్పుడైతే పెరుగు వేయడమే. ఈ పెరుగు అయితే చికెన్ మొత్తం మసాజ్ చేయాలి. ఇప్పుడైతే సాల్ట్ కూడా వేసుకోవాలి.
పెరుగు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
పెరుగు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందట.
పెరుగు నిమ్మకాయ
పెరుగు నిమ్మకాయ వేసుకోవాలి. కాకపోతే నిమ్మకాయ ఏంటంటే లాస్ట్ మొత్తం కలిపినాక మేము వేసుకుంటాం.
నేను మర్చిపోయాను.
మర్చిపోయినా కాబట్టి తేవడానికి పోయిర్రు. ఇది అంతలోపు అయితే నెక్స్ట్ ప్రాసెస్. ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నాండి నేను. మరి ఎలా ఉంటుందో తెలియదు. బిర్యానీ అయితే ఇద్దరం చేస్తున్నాం, అదే మరదాంలో. ఇదైతే సాల్ట్ అండి. ఇప్పుడైతే మరి కలపడమే మొత్తం. ఇలా ఆనియన్స్ వేయాలండి, డీప్ ఫ్రై చేసిన ఆనియన్.
ఇంగో గరం మసాలా
గరం మసాలా చూడండి, గరం మసాలా కూడా వేసినాం. ఇప్పుడు ఇందులో ఏంటంటే ఆనియన్స్ మొత్తం డీప్ ఫ్రై చేసి వేయాలి. అవి అయితే తర్వాత చేద్దాం.
కలుపుతావా కలుపు
ఇప్పుడైతే ఇది కలిపి పెడదాం. మరి తర్వాత ఏంటంటే మనం ఇంకా డీప్ ఫ్రై చేసిన ఆనియన్స్ తర్వాత నిమ్మకాయ వేసుకోవాలి.
ఆయిల్ వేయాలి.
ఇప్పుడైతే కలిపి పెడదాం. చేయడానికి టైం పడుతుంది కదా, అందుకైతే నేను కలుపుతున్నా.
చేయబెట్టి
ఇప్పుడైతే నూనె పోయాలండి కొంచెం. మనం డైరెక్ట్ ఇది ఉడికించడమే కాబట్టి ఇదిగో ఒక రెండు గ్లాసులు పోసుకుంటే సరిపోతుంది.
రెండు గ్లాసులు కాదు, రెండు స్పూన్లు
2 స్పూన్లు, 2 గ్లాసులు, మనకు కిలోకి ఎంత పడితే అంత అండి.
తగినంత తగినంత.
ఇప్పుడైతే కలిపినా కదా చూడండి, నేనైతే ఇందులో మనం వేసుకోవాల్సింది ఫస్ట్ ఆనియన్స్ మొత్తం డీప్ ఫ్రై చేసి వేసుకోవాలి. కొంచెం సేపు ఇది మంచిగా నానితే బాగుంటుంది, జ్యూసీ జ్యూసీ అవుతుందండి.
నానితే బాగుంటుంది.
అందుకైతే ఇలా పెట్టుకుంటున్నాం. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం మరి. ఇప్పుడైతే నేను అందులో ఆనియన్స్ వేయలే కదండి. ఇప్పుడైతే ఆనియన్స్ మొత్తం కడిగేసి
వీడియో పడుతుంది నలుగురా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నిమ్మకాయలు నలిసి అయితే ఇప్పుడు చికెన్లో వండుదామండి.
బిర్యానీలో
ఎందుకంటే రసం వెళ్తుంది నలవడం వల్ల. నేనైతే కడిగేస్తానండి చూడండి. ఇక ఇప్పుడైతే ఇలా తినడమే తీయని మూతది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే రసం పెడుతున్నా. నిమ్మకాయ రసం బిర్యానీ మొత్తం రసంలో మరగాలండి. మంచిగా నానింది అనుకో చికెను, మంచి ఫ్లేవర్ ఉంటుందండి.
ఏంటి
ఇందులో అయితే మేము ఒక 2 నిమ్మకాయలు వేస్తున్నాం, ఉంటే 3 కూడా వేసుకోవచ్చు.
ఏం తెంపమంటారు?
మేము కొన్ని మర్చిపోయినాం, ఇప్పుడైతే బయట కొనుక్కొచ్చుకున్నామండి.
ఏంటి కందుకాయల
నిమ్మకాయతోనే మనకు టేస్ట్ ఉంటుందండి. ఇదైతే బిర్యానీ అంటేనే నిమ్మకాయ, ఆనియన్.
ఆగురా.
ఆనియన్ అయితే డీప్ ఫ్రై చేస్తున్నాం ఆల్రెడీ చూడండి. ఇప్పుడైతే ఇది వేసినాక మళ్ళీ ఏం చేయాలంటే మళ్ళీ ఒకసారి కలపాలండి. కలుపుతూనే ఉండాలి.
ఇటు ఎసరు పెట్టాలా, ఇటు
ఇప్పుడైతే కలపాలి, నిమ్మకాయ పిండినా కదా, ఇప్పుడైతే కలపాలి మొత్తం. కళ్ళకైతే నీళ్ళు వస్తాయి అండి. ఈ కష్టం చూడండి. ఇదంతా చేసుడు ఒక ఎత్తు, తినుడు ఒక ఎత్తు అవుతుందండి. ఇప్పుడైతే కొంచెం మళ్ళీ మూత పెట్టుకుందాం, ఆనియన్స్ డీప్ ఫ్రై అయ్యారాక.
బిర్యానీలకు బ్రౌన్ కలర్ వచ్చేసరికి గోలియాలి, ఇగో అందుకని గోలిస్తున్నా. చూడండి, నూనె వేడెక్కింది.
ఎక్కాలి ఇంకా. కట్టెలు మంటలేవు దోస్తులు, ఏం చేద్దాం?
కష్టపడ్డా కూడా
ఇక్కడ చూడండి, ఇక్కడ నేను బజ్జీలకైతే
నిమ్మకాయ అయితే విండిల్లా.
దోస్తులు, ఇంత కష్టపడ్డా మంటలేదు దోస్తులు.
ఇది దీనికంటే పెద్దవంటే నయం. ఎసరికి నీళ్ళు పోతుండు చూడు. ఇగో పచ్చిమిరపకాయలు పోపులకు ఇట్లా వేసుకోవాలి, దాంట్లో మసులుతా అంటే. ఇగో పనస ఆకు, ఇగో బగారాకు. ఇగో లవంగాలు అన్ని ఇలా వేసుకొని మసిలితే మంచిగా వస్తుంది. ఇగో కస్తూరి మెంతి కొద్దిగా ఇట్లా నలిసేయాలి ఇప్పుడు కానీ.
అది
కూడా వేసుకోవాలి. మూత పెడదాం.
అది చూపి, ఉల్లిగడ్డలు ఫ్రై అవుతాయి అంతలో.
ఇప్పుడు మంచిగా పడుతుంది బావ అది.
ఉల్లిగడ్డలు ఫ్రై అవుతున్నాయి చూడండి.
చేస్తుంది అల్లుడు. నేను బ్రౌన్ కలర్ గోళ్ళు ఇలా గోలాలి, ఇట్లా వేసుకోవాలి కొన్ని. మళ్ళీ రైస్ అయినాక కూడా రైస్లో కూడా కొన్ని వేసుకోవాలి. కొద్దిగా రైస్ వేస్తా అంటే అడుగున కూడా కొన్ని వేసుకోవాలి. ఇలా వేసిన చూడండి, ఇగో ఇది చూడు, ఇట్లా ఇగో కర్రీ ఇలా మొత్తం కలుపుకున్నాం కదా, అన్ని మాలు మసాలాలు వేసి కలిపి పెట్టాను. ఇగో ఇక్కడ ఇది రైస్ ఎసరు పెట్టిన రైస్కు చూడండి, అలా రైస్ వేయాలి. అది అయినాక ఇలా కుమ్మరించుకోవాలి. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో రైస్ వేస్తాను, ఎసరు వచ్చింది చూడండి. బాస్మతి బియ్యం వేసినాను, వేస్తున్నా చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం సగం బాయిల్ అయింది కదా. ఇప్పుడైతే మనం చికెన్ బిర్యానీ చికెన్ సగం బాయిల్ అయింది కదా. ఇప్పుడైతే రైస్ లేయర్ లేయర్లు వేసుకోవాలండి. చూడండి ఇగో.
ఇంకా చిట్టి ఉల్లిగడ్డలు ఇవన్నీ మధ్యలో వేయాలి.
ఒక స్టెప్ ఆనియన్ వేసుకోవాలి, డీప్ ఫ్రై చేసిన ఆనియన్. ఒక స్టెప్ మాత్రం రైస్ వేసుకో. చూడండి, ఇప్పుడైతే ఆనియన్స్ వేసినామండి, డీప్ ఫ్రై చేసిన ఆనియన్స్ అయితే వేసినాం. ఇప్పుడు ఒక లేయర్ ఏంటంటే ఆనియన్స్ తర్వాత మళ్ళీ రైస్ వేసుకోవాలండి. చూడండి, రైస్ అయితే ఎత్తుంది కదా. చాలా పొగ ఉందండి ఇక్కడైతే, చాలా ఇబ్బంది ఉంది, కానీ కష్టపడుతున్నాం. చూడండి, సగం బాయిల్ అయింది కదా, రైస్ అయితే ఇలా ఉంది, పొడి పొడిలాడుతుందండి. ఏ రైస్కి ఆ రైస్ అయితే ఉంది, చూసారా మీరు? చూడండి, ఇక్కడ కూడా బాగా వచ్చిందండి. బాస్మతి బియ్యం కదా, పుల్లలు పుల్లలు మంచిగా రైస్ అయితే మంచిగా ఉడికింది. హాఫ్ బాయిల్ కదా, ఇప్పుడైతే ఇందులో ఫుల్ బాయిల్ అవుతుందండి. చూడండి, రైస్ అయితే మొత్తం వేసాం. ఇక కట్టెల పొయ్యి మీద చేసుకోవడం వల్ల ఏంటంటే <clears throat> taste అయితే సూపర్గా ఉంటుంది, కానీ చాలా కష్టం అండి. చూడండి, కింద కట్టెలు మండట్లే, ఇంకో పొయ్యి అయితే పొగ దూరుతుంది. ఇక్కడ నా కోడలు అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం అయితే రైస్ పంపేసి డైరెక్ట్ ఇంకా వేసేయడమే.
చూడండి ఎంత కష్టం ఉంటుందండి వండుకొని తినాలంటే. టేస్ట్ ఉంటుంది, కష్టం కూడా ఉంటుందండి. కట్టెల పైన చేసిన బిర్యానీ సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే లేయర్ లేయర్ ఇంకా లేయర్ ఉడుకుతుంది కదా, లేయర్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇంకా కొత్తిమీర కూడా వేసుకున్నాం, ఆనియన్స్ కూడా వేసినాం కదండి.
ఏం కాదు, ఏ కలబెడతా అయితే మళ్ళీ అన్నం పై
చూడండి మొత్తం అయితే పైన లేయర్ లాగా వేసుకున్నాం. ఇప్పుడైతే మొత్తం ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బరువు పెట్టినాం కదా, బరువు పెడితేనే మనకైతే రైస్ పుల్లలు పుల్లలు రైస్ అయితే సూపర్ ఉడుకుతుందండి.
ఇంకా అన్నం గిన్నెది.
ఇప్పుడైతే రైస్ మేము వండిన రైసే పైన పెట్టేసినాం. ఇంకా దీని పని అయిపోయిందని అర్థం. మొత్తం అయినాక చూపిస్తాం మరి ఫైనల్గా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బిర్యానీ పైకి అయితే తీసినాం.
ఇటు చూడు.
ఇగో
పీస్ చూడండి ఫ్రెండ్స్, జ్యూసీ జ్యూసీగా అయితే అయింది.
ఇగో ఇగో
పీసులు అయితే సూపర్ ఉడికినాయండి. చికెన్ బిర్యానీ అయితే లాస్ట్గా ఫైనల్గా రెడీ అయిందండి. వాసన అయితే గుమగుమలాడుతుంది.
వాసన అయితే సూపర్ వస్తుంది. ఇగో చూడు,
లెగ్ పీస్ అండి, రావాలి రావాలి తినే వాళ్ళకైతే ఎమ్మి ఎమ్మి.
ఇగో ఇట్లా కలుపుకోవాలి. ఇగో ఇట్లా తీసుకోవాలి, ఎందుకంటే హాట్
ఎందుకంటే కలుపుకోవడం వల్ల చాలా బాగుంటది బిర్యానీ అయితే ఫైన్.
బన్నీ వాసన.
ఇటు చూడు, ఇద్దరు చూడు, ఇటు చూడు.
చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ ఫైనల్ రెడీ అయిపోయింది. ఓకే మరి, bye Bye.
Bye bye.